ఎకరాలకు సంబంధించినటువంటి భూమిని హరీష్ రావు కబ్జా పెట్టినటువంటి చర్చ కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి. దాదాపు ఫామ్ హౌస్కి సంబంధించినటువంటి కీలకమైనటువంటి అంశాలు కూడా అన్ని సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి. ఏదైతే రంగనాయక సాగర్కి సంబంధించినటువంటి ఏదైతే అక్కడ ఉన్నటువంటి డ్యామ్కి సంబంధించినటువంటి అక్కడ ఉన్న భూములు కానివ్వండి, లేకపోతే అక్కడ ఉన్నటువంటి కొన్ని ఊర్లని కూడా పూర్తి స్థాయిలో ఖాళీ చేపించి ఇక్కడ నీళ్ళు వస్తాయి, ఇక్కడ మనం వ్యవసాయం చేసుకోవడానికి మంచిగా మీకు పంటలు పండడానికి అనేకమైనటువంటి సౌకర్యాలు కూడా కల్పిస్తామని చెప్పి అక్కడ ఉన్నటువంటి రైతులకు సంబంధించిన భూములను కూడా రాష్ట్ర ప్రభుత్వం స్వాధీనం చేసుకునేటటువంటి ప్రయత్నం కూడా చేసింది. ఇవన్నీ కూడా కీలకంగా మనం 10 సంవత్సరాలు చూసినటువంటి పరిస్థితి. ఓన్లీ రంగనాయక సాగర్ కాదు, మల్లన్న సాగర్ కానివ్వండి, ఇతర అంశాలకు సంబంధించిన విషయంలో కూడా అక్కడ ఉన్నటువంటి ఊర్లు, అక్కడ ఉన్నటువంటి ఏదైతే వ్యవసాయానికి సంబంధించినటువంటి పొలాలన్నింటి కూడా రాష్ట్ర ప్రభుత్వం స్వాధీనం చేసుకొని వాళ్ళకి ఎంతో కొంత ఎస్కర్షియా ప్రకటించేటటువంటి కార్యక్రమం చేసిర్రు. కొంతమందికి డబ్బులు వర్కౌట్ కాకపోయినా కూడా ఇక్కడ ఒకవేళ ఊరు ఖాళీ చేసేటటువంటి పరిస్థితి ఉంటే వాళ్ళు వేరే దగ్గర డబుల్ బెడ్రూమ్లు కట్టించి మరీ ఉండాల్సినటువంటి పరిస్థితి కూడా కొంత కల్పించేటటువంటి కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం చేసింది. కానీ రంగనాయక సంబంధించినటువంటి సాగర్ విషయంలో హరీష్ రావు ఆ సాగర్ మొత్తానికి ఒడ్డున హరీష్ రావు అనేటటువంటి వ్యక్తి కబ్జా పెట్టుకున్నాడు. కబ్జా పెట్టుకొని హరీష్ రావు పూర్తి స్థాయిలో ఆ రంగనాయక సంబంధించినటువంటి సాగర్లో మునగాల్సినటువంటి భూమిని హరీష్ రావు అనేటటువంటి వ్యక్తి మెల్లగా దాన్ని కబ్జా పెట్టుకొని హరీష్ రావు అక్కడ 100 కోట్ల రూపాయలతోటి హరీష్ రావు ఫామ్ హౌస్ కట్టుకున్నాడు అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి. ఒకసారి మనం బ్రీఫ్గా చూసేటటువంటి ప్రయత్నం చేద్దాం. పూర్తి స్థాయిలో ఈ వీడియో కూడా అందరికీ షేర్ చేసేటటువంటి ప్రయత్నం కూడా చేయండి. ఈ రోజు నుండి కాదు, గత నెల రోజుల నుండి వినబడుతున్నటువంటి చర్చ ఇది. ఓవైపు ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్క తిహార్ జైల్లో ఉన్నటువంటి పరిస్థితి, మరోవైపు ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి విషయంలో కేసీఆర్ మెడకు ఉచ్చు బిగిస్తున్నటువంటి పరిస్థితి, మరోవైపు మూడో అంశానికి సంబంధించి కేటీఆర్కి ఫార్మా ఈరేసింగ్ కంపెనీ ఒకటి, మిగతా అంశాలకు సంబంధించి కేటీఆర్ కూడా ఉచ్చు బిగిస్తున్న పరిస్థితి, నాలుగో అంశానికి సంబంధించి సంతోష్ రావు అనే వ్యక్తి తానీకు దందా, భూముల దందా, లేకపోతే ఫోన్ ట్యాపింగ్లో కూడా ఆయన వ్యవహారాలు ఉన్నాయనేటటువంటి ఒక చర్చ కూడా వినబడ్డది. అదే అంశంలో హరీష్ రావుకి సంబంధించి మాత్రం కీలకమైనటువంటి ఉచ్చు కూడా బిగిస్తున్నటువంటి పరిస్థితి. ఒకసారి చాలా క్లియర్గా మీరు చూసే ప్రయత్నం చేయండి. ఇది రంగనాయక సాగర్కి సంబంధించినటువంటి డ్యామ్. ఇది పూర్తి స్థాయిలో ఇది లోపల ఇది మొత్తం నీళ్లు లోపల మీకు కనబడతా ఉన్నాయి. ఈ బ్లాక్ కలర్లో ఉన్నటువంటి మొత్తం కూడా నీళ్లకు సంబంధించిన అంశం. ఇది రంగనాయక సాగర్ సంబంధించినటువంటి సాగర్ గెస్ట్ హౌస్ ఇది. తర్వాత వ్యూ పాయింట్కి సంబంధించినటువంటి అంశం అన్ని కూడా ఇక్కడ నుండి డైరెక్ట్ ఇక్కడ నుండి రోడ్డు ఉన్నటువంటి దాఖలాలు కూడా మీరు చూసిరు. కానీ రంగనాయక సాగర్కి సంబంధించిన విషయంలో ఇక్కడ ఇది ఉన్నది కదా, బ్లాక్ కలర్ మొత్తం ఈ నీళ్లు ఉన్నటువంటి ఇదంతా కూడా మొత్తం ఒక ప్రాంతం అట. ఇది ఒక ప్రాంతము. అక్కడ అట్లనే ఇక్కడ మొత్తం పొలాలు పచ్చగా ఉండే, అక్కడ మొత్తం పంటలు పండించుకునేటటువంటి రైతులు అందరూ కూడా ఈ ప్రాంతంలో ఉండే. కానీ ఇక్కడ ఏం చేశారు, ఇక్కడ ఉన్నటువంటి రైతులకు సంబంధించినటువంటి పొలాలు కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి కొన్ని విలేజెస్ అంటే ఊర్లు కానివ్వండి, ఖాళీ చేపించి మీరు ఇక్కడ నుండి వేరే దగ్గరికి వెళ్ళిపోండి అని చెప్పి మొత్తానికి దీన్ని స్వాధీనం చేసుకునేటటువంటి ప్రయత్నం చేసింది రాష్ట్ర ప్రభుత్వం. అయితే ఇదే రంగనాయక సాగర్కి సంబంధించిన విషయంలో ఎట్లా మలుపులు తిరుగుతుంది, ఏ విధంగా మలుపులు తిరుగుతుందో ఒక్కసారి మీరు చూడండి. రంగనాయక సాగర్కి సంబంధించినటువంటి ఒడ్డు ఇట్లా వచ్చింది, ఇట్లా స్ట్రేట్గా వచ్చిందండి. ఇదంతా కూడా భూమి. ఇక్కడ నుండి ఏడికి రావాలా? ఒకవేళ నిజంగానే రంగనాయక సాగరు ఈ ఒడ్డు ఎట్లయితే ఇట్లా వచ్చిందో ఇది కూడా సేమ్ యాస్టిస్ ఇట్లా రావాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ ఎట్లా వచ్చిందో ఒకసారి మీరు చూసే ప్రయత్నం చేయండి. ఇగో మెల్లగా ఈడికెళ్ళి హరీష్ రావు సార్ కట్టుకొట్టిండు. గీడ హరీష్ రావు సార్ది ఫామ్ హౌస్, హరీష్ రావుది ఇది ఫామ్ హౌస్, హరీష్ రావుకి సంబంధించిన ఫామ్ హౌస్ ఇది. అయితే ఇదే ఫామ్ హౌస్కి సంబంధించినటువంటి విషయంలో ఇగో ఇక్కడ కట్టిండు. ఇప్పుడు ఇది ఏదైతే హరీష్ రావుకి సంబంధించిన ఫామ్ హౌస్ ఉన్నదో ఈ ఫామ్ హౌస్ కూడా హరీష్ రావుకి సంబంధించిన ఫామ్ హౌస్ కూడా ఈ రంగనాయక సాగర్ లోపల మునగాల్సినటువంటి అవసరం ఉన్నది. అంటే రంగనాయక సాగర్కి సంబంధించినటువంటి భూములకు సంబంధించిన కేటాయించిన భూమి ఇది. కానీ అడిపాసర్ వచ్చింది కదా, ఎట్లయినా మనం రంగనాయక సాగర్ కోసం భూములన్నీ కూడా తీసుకుంటా ఉన్నాం కదా, స్వాధీనం చేసుకుంటా ఉన్నాం కదా. గవర్నమెంటే రైతులకు ఎస్కర్షా ప్రకటిస్తూ ఉంది, భూములు ఏదైతే డబ్బులు ఇస్తూ ఉన్నారు కాబట్టి భూములు తీసుకొని ఇక మనం సపరేట్గా కొనాల్సినటువంటి అవసరం లేదు. ఓవైపు మా బామ్మర్ది కేటీ రామారావుకేమో జన్వాడ ఫామ్ హౌస్ ఉన్నది, మా మామయ్య కేసీఆర్కేమో ఎర్రబల్లి ఫామ్ హౌస్ ఉన్నది, మా కవిత మా మరదలకేమో ఇంకో ఫామ్ హౌస్ ఉన్నది, నాకు కూడా ఫామ్ హౌస్ కావాలని చెప్పి హరీష్ రావు సారు మొత్తానికి అక్కడ ఏది రంగనాయక సాగర్కి సంబంధించినటువంటి ఒడ్డున ఫామ్ హౌస్ కట్టుకునేటటువంటి ప్రయత్నం చేసిండని ఒక చర్చ వినబడుతున్నది. ఇది కూడా పూర్తి స్థాయిలో నిజంగానే హరీష్ రావు ఫామ్ హౌస్ అవునా కాదా అది ఇంకో క్లారిటీ కూడా మీకు కావాలి కదా. ఆ క్లారిటీ కోసం కూడా మీకు చూపించేటటువంటి ప్రయత్నం కూడా చేస్తా. ఇంకో ఫోటో కూడా ఉంది మన దగ్గర. సో హరీష్ రావుకి సంబంధించినటువంటి ఫామ్ హౌస్ వివరాలు ఇది కూడా. సో మొత్తానికి హరీష్ రావుకు 2019 కంటే ముందు రంగనాయక సాగర్ దగ్గర ఒక్క ఎకరం భూమి కూడా లేదట. హరీష్ రావు పేరు మీద అసలు ఆ సిద్దిపేటకు సంబంధించినటువంటి చుట్టుపక్కల ప్రాంతాలలో రంగనాయక సాగర్ దగ్గర కాకుండా వేరే దగ్గర భూములు ఉన్నాయి. కానీ రంగనాయక సాగర్ దగ్గర హరీష్ రావుకు భూములు ఏడికెళ్ళి వచ్చినాయి. హరీష్ రావు ఏది ఈ రంగనాయక సాగర్లో మునగాల్సినటువంటి ఈ భూమిని కాస్త హరీష్ రావు ఎందుకు కబ్జా పెట్టిండు, ఎందుకు ఈ నడి బొడ్డున కట్టాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది? మీరు చూడండి, వ్యూ పాయింట్ ఇట్లా వస్తుందండి, ఈ ఒడ్డు లోపలికి వస్తుంది. అంతా కూడా మొత్తం ఈ హరీష్ రావు ఫామ్ హౌస్ కూడా ఈ రంగనాయక సాగర్లోనే మునిగిపోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అంటే కంప్లీట్గా లోపట్నే ఉంటుంది అంతా. కానీ హరీష్ రావు ఉపాయం కట్టి మెల్లగా ఇక్కడ హరీష్ రావు సారు మీరు చూడండి, మెల్లగీడ ఈ కొస్సకి ఇటు అనుకొని ఈ ల్యాండ్ కొంచెం లోపలికి జరిపి ఇక్కడ నుండి కట్టుకొట్టిండ్రు, ఒడ్డు పెట్టి ఇట్లా కట్ చేసేసిండు. ఇక్కడ ఏం చేసిండు, మొత్తము మట్టి పోసేసిండు, పెద్ద పెద్ద ఏదో గుడారాలు తీసుకొచ్చిండు, పెద్ద పెద్ద బండలు తీసుకొచ్చి గ్రైనైట్లు తీసుకొచ్చి భారీ ఎత్తున అక్కడ ఫామ్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసేటటువంటి ప్రయత్నం చేసిండు అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నది. ఇవన్నీ అంశాలు కూడా తెరపైకి వస్తున్నటువంటి పరిస్థితి. కావాలంటే మీరు ఒకసారి మ్యాప్లో కూడా చూసేటటువంటి ప్రయత్నం చేయండి, మీకు మ్యాపింగ్లో కూడా చూపించేటటువంటి ప్రయత్నం కూడా చేస్తా. ఒకసారి మీరు చూడండి, ఇది రంగనాయక సాగర్కి సంబంధించి హరీష్ రావు ఫామ్ హౌస్. ఇది పూర్తి స్థాయిలో మీరు చూడండి, ఇది మొత్తం కూడా హరీష్ రావుకి సంబంధించినటువంటి ఫామ్ హౌస్. ఇది మొత్తం మ్యాపింగ్లో మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే చాలామంది అన్న ఏందన్నా ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఏం చెప్తున్నావు నీకు అర్థమవుతుందా అంటే మ్యాప్లో కనబడుతుంది. మీరు కొంచెం జూమ్ పెట్టే ప్రయత్నం చేయండి, లేకపోతే అన్న ఒకసారి చూపించండి. హరీష్ రావు ఫామ్ హౌస్ చాలా క్లియర్గా మీకు ఇక్కడ కనబడుతుంది, పేరు కూడా వినబడుతుంది. హరీష్ రావు ఫామ్ హౌస్ ఇక్కడ పేరు కూడా పూర్తి స్థాయిలో మ్యాపింగ్ మీకు కనబడుతున్నది. ఇది మొత్తం కూడా దాదాపు 5 ఎకరాల నుండి 10 ఎకరాలు ఉండొచ్చు హరీష్ రావు ఫామ్ హౌస్ అనే చర్చ వినబడుతున్నది. ఇంకో అంశం ఏంది, హరీష్ రావు సార్ ఇంకో కొత్త ఉపాయం కట్టిండు. పుసుక్కున గవర్నమెంట్ చేంజ్ అయితే ఒకవేళ ఈ ఫామ్ హౌస్ మీద ఎంక్వైరీ పెడితే మా పరిస్థితి ఏంది అన్నప్పుడు ఏం చేసిండు, ఈ ఫామ్ హౌస్ లోపలి చెట్లు కనబడుతున్నాయి కదా, ఈ చెట్లన్నీ కూడా హరితహారం పేరు మీద మొత్తం గవర్నమెంట్ చెట్లు నాటేటటువంటి ప్రయత్నం చేసిండు. రేపటి రోజు ఎవరైనా పోయి హరీష్ రావు నీ ఫామ్ హౌస్ అని ఉన్నది ఇక్కడ పేరు, మరి నువ్వు ఎందుకు కట్టుకున్నావు, వీడా కబ్జా చేసి కట్టుకున్నావా, నీకేం పర్మిషన్ ఉన్నది, రంగనాయక సాగర్కి సంబంధించిన భూమిలో నువ్వు ఫామ్ హౌస్ ఎట్లా కట్టుకుంటావు అని ఎవరైనా క్వశ్చన్ చేస్తే హరీష్ రావు సింపుల్గా ఇది గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఫామ్ హౌస్, ఎందుకంటే గవర్నమెంట్ చెట్లు ఉన్నాయి, మొత్తం గవర్నమెంట్కి సంబంధించిన నాకేం అవసరం అండి అని చెప్పి హరీష్ రావు రేపు దాట వేసేటటువంటి ప్రయత్నం కూడా చేయొచ్చు అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నది. సో ఇదంతా కూడా బిగ్ టీవీకి సంబంధించిన అంశంలో తెరపైకి వచ్చింది. తర్వాత అనేకమైనటువంటి ఛానల్స్లో సర్క్యులేట్ అయినటువంటి పరిస్థితి. ఇదే రంగనాయక సాగర్కి సంబంధించినటువంటి ఒక డీటెయిల్స్ మనం ఒక సీనియర్ జర్నలిస్ట్ కూడా ఫోన్ చేసినటువంటి ప్రయత్నం చేద్దాం. సీనియర్ జర్నలిస్ట్తో కూడా మాట్లాడేటటువంటి ప్రయత్నం చేద్దాం. సీనియర్ జర్నలిస్ట్ కూడా ఈ అంశం పైన మనతో మాట్లాడుతుంది. ఎందుకంటే రంగనాయక సాగర్ అనేది అత్యంత కీలకమైనటువంటి అంశం. ఎందుకంటే దాదాపు 100 కోట్లు 200 కోట్ల రూపాయలతోటి పూర్తి స్థాయిలో కన్స్ట్రక్షన్ చేసిరనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి. నాతో పాటు మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ శ్రావ్య గారు ఉన్నారు, ఒకసారి మాట్లాడదాం. హలో
హలో తిరుపతి, చెప్పండి.
అక్క, మీరు లైవ్లో ఉన్నారక్క?
లైవ్ లో ఉన్నాను.
రైట్, మీరు రంగనాయక సాగర్ దగ్గరికి వెళ్ళినట్టున్నారు.
ఓకే.
హరీష్ రావుకి సంబంధించినటువంటి అక్కడ ఫామ్ హౌస్ కూడా కబ్జా పెట్టి కట్టుకున్నాడు అనేటటువంటి ఆరోపణలు కూడా వస్తూ ఉన్నాయి. మీరు కూడా పూర్తి స్థాయిలో గ్రౌండ్ లెవెల్లో పోయి చూపించేటటువంటి ప్రయత్నం చేసారు మీ ఛానల్లో. అసలు ఏం జరిగింది అక్కడ రంగనాయక సాగర్లో, ఏం జరుగుతుంది అక్కడ?
ముందుగా ప్రేక్షకులందరికీ కూడా, తెలంగాణ ప్రజలందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. అండ్ ఏం జరుగుతుందంటే, గతంలో ఉన్నప్పుడే ఎప్పటి నుంచో రంగనాయక్ సాగర్ బాధితులు చాలా మంది ఉన్నారు. కాకపోతే వాళ్ళని బయటికి రానియకుండా చేసిండు. ముఖ్యంగా హరీష్ రావు గారి ఫామ్ హౌస్ ఎక్కడైతే కట్టబడిందో, రైట్ సైడ్ లో రంగనాయక్ సాగర్ ప్రాజెక్ట్ ఉంటది, లెఫ్ట్ సైడ్ లో హరీష్ రావు గారి ఫామ్ హౌస్ ఉంటది అనమాట. Sorry, Ranganayaka Sagar project right side, left side లో హరీష్ రావు గారి ఫామ్ హౌస్. ఈ రంగనాయక్ సాగర్ కోసం అని చెప్పి రైతులందరూ కూడా భూముల్ని త్యాగం చేసిర్రు. అంటే ఎకరం 4 లక్షలు, ఎకరం 5 లక్షలు తీసుకొని కోటి రూపాయల ప్రాపర్టీని కేవలం 5 ఎకరాల 5 లక్షల రూపాయలకే గవర్నమెంట్ కి అప్పచెప్పిండ్రు.
ఎస్,
సో అట్లా అప్పచెప్పినటువంటి భూముల్ని హరీష్ రావు గారు చాలా నీట్ గా దాన్ని మేకప్ చేసి దాంట్లో ఉన్నటువంటి 15 ఎకరాలు, మా అంటే 2-3 ఎకరాలు ఏవో డబ్బులు ఇచ్చి కొనుండొచ్చు, కానీ మిగతావన్నీ కూడా ఈ రైతులు ప్రభుత్వానికి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కి ప్రాజెక్ట్ కోసం డెవలప్మెంట్ కోసం ఇచ్చినటువంటి భూముల్లో నుంచి హరీష్ రావు గారు చాలా తెలివిగా తీసుకొని దాన్ని నొక్కేసిండు.
ఓకే, ఈ గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎంతో ఎంతో మంది దీని గురించి మాట్లాడితే కూడా ఎవరు కూడా ఒక రిప్లై ఇవ్వలేదు. సో మొన్న రీసెంట్ గా మనం గ్రౌండ్ రిపోర్ట్ చేసినప్పుడు దానికి సంబంధించిన ప్రూఫ్స్ అన్ని కూడా ఉన్నాయి. అది అమీబా షేప్
అక్క ఒక విషయం చెప్పండి అక్క. ఇప్పుడు హరీష్ రావు అనేటటువంటి వ్యక్తి ఏదైతే ఆ ఫామ్ హౌస్ కట్టుకున్నాడో ఆ ఫామ్ హౌస్ కూడా రంగనాయక సాగర్లోనే మునగాలే కదా, అంటే కావాలని ఆపుకున్నాడా స్థలం?
రంగనాయక్ సాగర్ లోనే ఉంది కదా అది. రంగనాయక్ సాగర్ మీకు హరీష్ రావు ఫామ్ హౌస్ నుంచి డైరెక్ట్ గా మీకు ప్రాజెక్ట్ కనబడుతుంది.
అవునవును, మ్యాపింగ్లో కూడా చూపించినాము.
మ్యాపింగ్ లో ఉంది, డైరెక్ట్ గా అక్కడే ఉంది. అండ్ హరీష్ రావు ఏదైతే ఫెన్సింగ్ చేసుకున్నాడో ఆ ఫెన్సింగ్ దగ్గర ఎవరికి డౌట్ రావద్దు, కనబడద్దు అని చెప్పి అక్కడ సుడా ట్రీ పార్క్ అనేది పెట్టిండు. ఓకే, అది కూడా రైతుల భూములే. సో నిన్న మేము చేసిన లింక్ లో ఒకరిద్దరు రైతులు కూడా మాట్లాడారు దాని గురించి.
అక్క ఇప్పుడు హరీష్ రావు అనే వ్యక్తి ఇది కొన్నాడా లేకపోతే రంగనాయక సాగర్కి సంబంధించిన భూముల వ్యవహారంలో రైతులే భూములు ఇచ్చేసిర్రు, రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎంతో కొంత వాళ్ళకి ఆర్థికంగా హెల్ప్ చేసారు కాబట్టి, అంటే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన భూమిలోనే హరీష్ రావు ఫామ్ హౌస్ కట్టుకున్నాడు అనవచ్చా?
గవర్నమెంట్ ఇప్పుడు వీళ్ళ భూములన్నీ కూడా రైతులు డబ్బులు తీసుకొని గవర్నమెంట్ కప్పచెప్పిన తర్వాత అది గవర్నమెంట్ భూమి అవుతుంది.
ఎస్
ఓకే, ఈ గవర్నమెంట్ భూమిని ఎవరికి తెలియకుండా తెలివిగా లైన్ గా తీసుకుంటే ఇమీడియట్ తీసుకుంటే అందరికి అనుమానం వస్తుందని అక్కడ కొన్ని గుంటలు, ఇక్కడ కొన్ని గుంటలు, అక్కడ కొన్ని గుంటలు దానికి అనుగుణంగా దాన్ని మూవ్ చేసుకుంటే వెళ్ళిండ్రనమాట. అండ్ ఫస్ట్ ఈ గవర్నమెంట్ నుంచి కొంతమంది వ్యక్తులకి ఆ భూమి రిజిస్ట్రేషన్ చేయబడింది. ఆ రిజిస్ట్రేషన్ చేయడానికంటే ముందే హరీష్ రావు పేరు మీద ఆ పాస్బుక్లు ఉన్నాయి.
ఎస్.
ఓకే, రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ పర్సన్ ఇంకో పర్సన్ కి రిజిస్ట్రేషన్ చేసి తిరిగి తిరిగి మళ్ళీ ఆ భూముల్ని హరీష్ రావుకే అమ్మినట్టుగా, కొనుక్కున్నట్టుగా, హరీష్ రావు కొనుక్కున్నట్టుగా పత్రాలన్నీ కూడా సృష్టించిండ్రు. దీనికి రెవెన్యూ శాఖ, ఇరిగేషన్ శాఖ పూర్తిగా హరీష్ రావుకి సపోర్ట్ చేసింది. సో ఇప్పుడు ఎవరైనా క్వశ్చన్ చేసినా చూడండి, ఇగో నేను రిజిస్ట్రేషన్ చేసుకున్నా ఈ ఇయర్ లో అని చెప్తారు. అంటే ఇల్లీగలైజ్డ్ భూముల్ని మొత్తం కూడా లీగలైజ్ చేసుకున్నారు. సో అక్కడ కోట్ల రూపాయలు పలుకుతున్నది భూమి. ఆ 15 ఎకరాల్లో మంచి నీలగిరి చెట్లేసి,
అక్క ఫామ్ హౌస్ దాదాపు ఆ ఫామ్ హౌస్ అక్క ఫామ్ హౌస్ ఒక 100 కోట్ల రూపాయలతో కన్స్ట్రక్ట్ చేసిరు కావచ్చా, అంటే జనరల్గా మాట్లాడితే?
15 ఎకరాల్లో నీలగిరి చెట్లు ఉన్నాయి, రకరకాల తోటలు అవన్నీ కూడా వేయడం జరిగింది. అండ్ నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మేరకు టిఎస్ఐసి మీకు తెలిసే ఉంటది, టిఎస్ఐసి తీసుకొచ్చింది ప్రభుత్వం, గత ప్రభుత్వం.
Yes yes.
So దాంట్లో భాగంగా సమ్ కంపెనీ ఏదో ఒక ఆయిల్ తయారు చేస్తుందంట. సో ఆ ఆయిల్ ఈ ఫామ్ హౌస్ లో ఉన్నటువంటి చెట్లకు ఆ ఆయిల్ ని వాడతారంట. అండ్ ఈ ఫామ్ హౌస్ ద్వారా ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ బిజినెస్ అనేది జరుగుతా ఉన్నది.
ఓకే.
దేశ విదేశాలకు మొత్తం కూడా ఎక్స్పోర్ట్ చేస్తా ఉన్నారు ఇందులో పండించిన పంట అంతా కూడా. సో నేను అడిగింది ఏంది, మరి ఇదే ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్స్ తెలంగాణ రైతులకు ఎందుకు సబ్సిడీలు ఇచ్చి గవర్నమెంట్ వాళ్ళని ఆదుకోదు? ఎందుకు ఒక సబ్సిడీ లాగా క్రియేట్ చేసి మీ ఫామ్ హౌస్ లకే ఇటువంటి ఐడియాలన్నీ తీసుకుంటారా? సామాన్య ప్రజలకు ఇటువంటి ఐడియాలు ఇచ్చి ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్స్ బిజినెస్ ఎందుకు ఎంకరేజ్ చేయదు? వాళ్ళేమో పొలాలు ఎండబెట్టుకుంటారు, మీరేమో ఈ ఆయిల్ వాడి మీ పొలాన్ని చక్క పెట్టుకుంటారు.
సో ఇక్కడ సబ్జెక్ట్ ఏంటంటే చాలా మంది హరీష్ రావు అనుచరులు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతా ఉన్నారు. అది గవర్నమెంట్, ప్రజలు గవర్నమెంట్ అప్పచెప్పిన తర్వాత గవర్నమెంట్ భూమి అవుతుంది, అది రైతుల భూమి ఎందుకు అవుతుంది అని క్వశ్చన్ చేస్తా ఉన్నారు చాలా మంది తెలివి తక్కువ దద్దమ్మలు. కానీ గవర్నమెంట్ కోసం అప్పచెప్పిన భూమి హరీష్ రావు చేతులకు ఎట్లా పోయింది? ఆ 9 గుంటల స్టోరీ ఏంది?
హరీష్ రావు అనే వ్యక్తి రిజిస్ట్రేషన్ కంటే ముందు కట్టుకున్నాడా, రిజిస్ట్రేషన్ తర్వాత కట్టుకున్నాడా అనేది కూడా చర్చ నడవాలి.
చర్చ నడవాలి. సో అది, సో ఈ రకంగా మీకు పత్రాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. రెగ్యులర్ గా చూపించమంటే కూడా మొత్తం క్లియర్ కన్స్ట్రక్టివ్ వేలో కూడా మనం వెళ్ళొచ్చు.
యా, thank you అక్క.
సో మొన్న రీసెంట్ గా ఒక పెద్ద ఛానల్ బయట పెట్టినప్పుడు Harish, yeah big TV, Harish Rao అనుచరులు అందరు కలిసి ఒక ప్రెస్ మీట్ పెట్టిరు.
ఎస్, అవును, yes, big TV. Yeah, అవును.
ఆ ప్రెస్ మీట్ లో కూడా దొంగలు దొరికిపోయిండ్రు. ఈయన హరీష్ రావు గారు మాట్లాడకుండా ఈ ప్రెస్ మీట్ ని వాళ్ళతో చేయించిండు. చేయక చేయక ఎప్పుడు హరీష్ రావు అనుచరులు ఎప్పుడు కూడా హరీష్ రావు గురించి ప్రెస్ మీట్ పెట్టలే. మొట్టమొదటిసారి ప్రెస్ మీట్ పెడితే దొరికిపోయాడు. ఆ 9 గుంటల 9 గుంటలు ఎవరి పేరైతే రిజిస్ట్రేషన్ చేయబడ్డదో, సయ్యదుద్దీన్ ఏదో పేరుంది, ఓకే, ఆ రిజిస్ట్రేషన్ చేయబడ్డ మైనారిటీకి డాక్యుమెంట్స్ నెంబర్ లేదు, ఎక్కడా కూడా అసలు ఆయన పాస్బుక్ లేవు, ఏం లేవు, కేవలం రిజిస్ట్రేషన్ చేసినామని అబద్ధం మాత్రమే చెప్తున్నారు ఆ ప్రెస్ మీట్ లో.
Yeah, yes,
so అక్కడ దొరికిపోయిండు హరీష్ రావు. so ఇట్లా చెప్పుకుంటూ పోతే ఇది ఒక్కటే కాదు తిరుపతి, చాలా ఉన్నాయి. సిద్దిపేట డెవలప్మెంట్ వెనకాల అక్కడ ఉన్నటువంటి సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, వార్డ్ మెంబర్ దగ్గర నుంచి ఎవడి స్థాయిలో వాడు దోచుకున్నాడు, వాళ్ళు దోచుకోవడానికి హరీష్ రావు పూర్తిగా సపోర్ట్ చేసాడు.
yeah, so thank you.
and Government ప్రాజెక్టులు తీసుకొని ఆ ప్రాజెక్టులకు వెళ్ళి జీతాలు వచ్చేది వాలంటీర్స్ గా పనిచేసేది కూడా ఎవరో కాదు, సర్పంచుల భార్యలకు, సర్పంచులకు, జెడ్పీటీసీలకు జీతాలు వెళ్తున్నాయి గవర్నమెంట్ నుంచి.
ఓకే,
సో ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ఇంకా పెద్ద చెప్పాలంటే ఈ ఫోన్ కాల్ కూడా సరిపోదు, చాలా పెద్ద చరిత్ర ఉంటది, కొన్ని రోజులు పడుతుంది.
yes yes, so thank you అక్క. సో ఓకే టీవీ శ్రావ్య చెప్తున్నటువంటి మాట, వాళ్ళు ఆల్రెడీ వెళ్ళిండ్రు అక్కడ, వెళ్ళి పూర్తి స్థాయిలో వాళ్ళు అక్కడ గ్రౌండ్ రిపోర్ట్లో కూడా జరిగినటువంటి ప్రతి అంశాన్ని కూడా చిత్రీకరించేటటువంటి ప్రయత్నం చేసి, సో మొత్తానికి హరీష్ రావుకి సంబంధించినట్టు ఇప్పుడు ఒక డౌట్ ఏంటంటే, క్లియర్గా మేమేం డౌట్ ఏంటంటే, ఈ హరీష్ రావు కట్టుకున్నటువంటి ఈ ఫామ్ హౌస్, ఇగో హరీష్ రావు ప్రాపర్టీ అని చెప్పి ఉంటుంది ఇక్కడ, హరీష్ రావు ప్రాపర్టీ, హరీష్ రావు ప్రాపర్టీ అంటే Harish Rao farm house, Harish Rao property. సరే నేనేమంటున్నా, ఈ ప్రాపర్టీ ఓకే, ఇది రంగనాయక సాగర్ లోపల ఎట్లా కట్టినాం అనేది మా పాయింట్. మా పాయింట్ అదే, రంగనాయక సాగర్ లోపట హరీష్ రావు ఎట్లా ఫామ్ హౌస్ కట్టుకున్నావు, ఏ విధంగా కట్టుకున్నావు, ఈ కంప్లీట్గా గవర్నమెంట్కి సంబంధించినటువంటి భూములు ఇవన్నీ కూడా రైతులందరూ కూడా కోటి రూపాయలకి ఎకరం ఉండాల్సిన భూమి కూడా సరే మనకు ఉపయోగపడేటటువంటి ఇక్కడ ఒక కీలకమైన ప్రాజెక్టు తీసుకొస్తా ఉన్నారు. ఇక్కడ నుండి మనకు నీళ్ళు వస్తాయి, నీళ్ళు అందితే మన పంటలు కూడా పచ్చగా ఉంటుంది, పండుతుంది కదా అనేటటువంటి ఆలోచనతోటి రైతులు కూడా భూమిని రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తే హరీష్ రావు మాత్రం తెలివిగా, చాలా తెలివిగా, పకడ్బందీ తెలివిగా ఫస్ట్ ఇది కన్స్ట్రక్షన్ చేసుకున్నాడు. కన్స్ట్రక్షన్ చేసుకొని ఇక్కడ గవర్నమెంట్కి సంబంధించినటువంటి కొన్ని గార్డెన్స్ కూడా కట్టిన అనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నది. ఇవన్నీ అంశాలు ఏంటంటే హరీష్ రావు రిజిస్ట్రేషన్ కంటే ముందు కట్టిండా, హరీష్ రావు రిజిస్ట్రేషన్ కంటే తర్వాత కట్టిండా అనేది ఇప్పుడు ఇక్కడ కీలకంగా నడుస్తున్నటువంటి చర్చ. మొత్తానికైతే హరీష్ రావుకి సంబంధించినటువంటి ఫామ్ హౌస్ 100 కోట్ల రూపాయలు ఉండొచ్చు అనేటటువంటి చర్చ వినబడతా ఉన్నది. మొత్తం కూడా గవర్నమెంట్ భూమిలోనే హరీష్ రావు పూర్తి స్థాయిలో కన్స్ట్రక్షన్ చేపించింది అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి. సో ఈ ఆరోపణలన్నిటికీ కూడా హరీష్ రావు ప్రెస్ మీట్ పెట్టి సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. నిజంగానే ఇది గవర్నమెంట్ భూమా లేకపోతే రిజిస్ట్రేషన్ కంటే ముందు కట్టిరా, రిజిస్ట్రేషన్ తర్వాత కట్టిరా, జరిగినటువంటి పరిణామం ఏందనేది తెలంగాణ సమాజానికి, తెలంగాణ ప్రజలకు, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి హరీష్ రావు చెప్పాల్సిన బాధ్యత ఉంటుంది. ఎందుకంటే రంగనాయక సాగర్ అనేది అత్యంత కీలకమైనటువంటి అంశం. అనేక మంది రైతులు అవస్థపడ్డరు, అనేకమైనటువంటి రైతులు గోసపడ్డరు ఈ ప్రాజెక్టు వల్ల. అనేక కుటుంబాలు అక్కడి నుండి వెలేసబడినటువంటి సిచ్యువేషన్ కూడా చూసినాం. అక్కడి నుండి వెళ్ళిపోయిన ఈ కుటుంబాలన్నీ కూడా కన్నీళ్లు పెట్టుకున్నారు, మొర్రో మొర్రో అని మొత్తుకున్నారు. ఏడికి పోవాలనో దిక్కుతోచని స్థితిలో చాలామంది రైతులు ఉన్నారు. అలాంటి కీలకమైనటువంటి భూమిలో హరీష్ రావు అనే వ్యక్తి ఫామ్ హౌస్ ఎట్లా కట్టుకుంటాడు, ఎట్లా వచ్చింది ఫామ్ హౌస్, ఇన్ని వందల కోట్ల రూపాయలు పెట్టి హరీష్ రావు ఫామ్ హౌస్ ఎట్లా కొన్నాడు, మరి ఈ ఫామ్ హౌస్ హరీష్ రావు అనే వ్యక్తి కొన్నాడా లేకపోతే గవర్నమెంట్ భూమిలోనే కన్స్ట్రక్షన్ చేయించిండా అనేది ఇప్పటిదాకా అర్థం కానటువంటి పరిస్థితి. అందుకే మీకు ఫోటో కూడా చూపించే ప్రయత్నం చేసిన. ఏదైతే ఇది ఉన్నదో దీని లోపలనే హరీష్ రావు ఇక్కడ ఫామ్ హౌస్ ఉన్నది. ఇక్కడ నుండి ఒడ్డు రావాల్సిన అవసరం ఉంటుంది, ఇక్కడ నుండి కట్టు కావాలా. ఈ కట్టు కావాల్సిన నేపథ్యంలో హరీష్ రావు ఫామ్ హౌస్ లోపట ఈ నుండి రంగనాయక సాగర్ కట్ అవుతుందండి. ఇగో ఇది రంగనాయక సాగర్కి సంబంధించిన ఒడ్డు. ఈ ఒడ్డు లోపల హరీష్ రావు ఫామ్ హౌస్ ఉన్నది. ఎట్లా పాసిబుల్ అవుతుంది అనేది క్వశ్చన్ మార్క్. సో హరీష్ రావు గారు దయచేసి ఈ ఫామ్ హౌస్కి సంబంధించినటువంటి అంశం అత్యంత కీలకంగా చర్చాంశకంగా మారింది. సోషల్ మీడియాలో రచ్చరచ్చ అవుతున్నటువంటి పరిస్థితి. నిజంగానే మీరు కబ్జా చేసిరా, నిజంగా మీరు భూములు కొని కట్టిరా అనేది తెలంగాణ ప్రజలకు చెప్పాల్సినటువంటి బాధ్యత హరీష్ రావు గారి పైన ఉంటుంది.